నిన్న ఫోర్ థర్టీకి రావాల్సిన స్కూల్ నుంచి ఫోన్ కాల్ త్రీ ట్వంటీకే వచ్చిందనమాట. స్కూల్కి వెళ్ళి పిల్లల్ని పిక్ చేసుకొని ఇంటికి వస్తూ ఉన్నాను. మా వాడు వచ్చే దారంతా దగ్గుకుంటూనే ఉన్నాడు. బాగా డల్గా కూడా ఉన్నాడనమాట. లంచ్ బ్యాగు బాగా వెయిట్గా ఉంది. ఫుడ్ అయితే అసలు టచ్ కూడా చేయలేదు. ఇంటికి రాగాను బతిమాలో బామాలో కొంచెం తినిపించి అర్ధమే ఉన్న సిరప్ అయితే వేశానన్నమాట. వేసిన వెంటనే వామిట్ చేసేసి నిద్రపోయాడు. మళ్ళీ నేను వర్షం పడుతూ ఉంది, పిల్లలిద్దరిని ఇంట్లోనే వదిలేసి రైన్ కోట్ వేసుకొని బండిలో అయితే వెళ్ళి సిరప్ అయితే తీసుకొచ్చానండి. మా హస్బెండ్ అయితే సెకండ్ షిఫ్ట్ వెళ్ళాడు. ఇంకా హెల్ప్ చేసే వాళ్ళు ఎవరూ లేరు. ఇంట్లో పిల్లల్ని పెట్టేసి వెళ్ళానన్నమాట. వచ్చిన కాసేపటికి మా నాన్న అయితే ఫోన్ చేశాడు. ఏంటమ్మా పిల్లలు ఈ సౌండ్ ఏమీ వినిపించట్లేదే అంటే, ఇలా పిల్లోడికి జ్వరము అని చెప్పానన్నమాట. చల్లకుండకి చంటి బిడ్డకి అప్పుడప్పుడు దిష్టి తీస్తూ ఉండాలి అన్నాడు. మా వాడు ఇంకా డైపర్లు వేసుకుంటున్నాడు అనుకుంటున్నాడు మా నాన్న. వాడు ముడ్డి కిందకి పదేళ్ళు వచ్చాయని మా నాన్న మర్చిపోయినట్టున్నాడు. సరేలే పిల్లల విషయంలో పరాచకాలు ఎందుకని చెప్పేసి ఎంటుకలతో ఒకసారి పుల్లలతో ఒకసారి దిష్టి తీసి పడుకోబెట్టేశాను. నాకేమో బాగా ఆకలిగా ఉంది. అన్నీ ఇంట్లో ఉన్న తినలేని వాడు అరవై రోగాలకి వారసుడంట. నా పరిస్థితి అలా అయిపోయింది త్రీ డేస్ నుంచి. నోట్లో పెడితే బగబగ మండిపోతూ ఉంది, నిద్ర రావట్లేదు. నీళ్లు తాగేసి పడుకున్నాను. పదకొండు గంటలకి అండి కాలింగు. అప్పుడే నేను వెళ్ళి డోర్ ఓపెన్ చేశాను. మా హస్బెండ్ అయితే ఆఫీస్ నుంచి వచ్చారు.